మీడియా మిత్రులకు నమస్కారం. గత ప్రభుత్వము, భారాస ప్రభుత్వము స్థానిక సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి చట్టబద్ధమైన హక్కులు టీడీలు, అంటే మనం రిజిస్ట్రేషన్ల సమయంలో వన్ పర్సెంట్ ట్రాన్స్ఫర్ డ్యూటీ రూపంలో వసూలు చేసేటువంటి టీడీలని వాటి దగ్గరనే అట్టిపెట్టుకొని స్థానిక సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో టీడీలు వందలాది కోట్లు, వేలాది కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ మొదలుకుంటే మున్సిపాలిటీల వరకు ఉన్నటువంటి బకాయిలన్నిటి విషయంలో ఇటీవల సర్కారు జిహెచ్ఎంసీ మరియు అనేక కార్పొరేషన్లకు వీటిని రిలీజ్ చేసినటువంటి తెలిసిన విధంగానే మేము ఈరోజు మన మున్సిపాలిటీ మేడ్చల్ మున్సిపాలిటీకి కూడా సుమారు ఇరవై ఇరవై రెండు కోట్ల రూపాయలు బకాయిలు బకాయిలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని విడుదల చేసి మేడ్చల్ మున్సిపాలిటీని అభివృద్ధి అభివృద్ధికి ముందుకు సాగాలని చెప్పి మేము వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి బి మున్సిపల్ చైర్మన్ గారు వాటిని క్లారిటీ ఇచ్చారు. ఇరవై రెండు కోట్ల అరవై తొమ్మిది ముప్పై తొమ్మిది లక్షలు వచ్చినాయి అని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇటువంటి ఇంకా మరే విషయంలోనైనా కూడా ఇంకా బకాయిలు ఉన్నా కూడా వాటన్నింటినీ త్వర త్వరితగతిని చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని కోరుతాము.